Nalgonda జిల్లాలో ఈ నెల పద్నాలుగున అర్ధరాత్రి ఫోటోగ్రాఫర్ సురేష్ దారుణ హత్యకు గురయ్యాడు. అయితే ఈ కేసును ఇప్పటికే పోలీసులు ఛేదించగా సినీ పక్కీలో రెక్కి నిర్వహించి సురేష్ హత్యకు పాల్పడ్డారు దుండగులు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని విషయాలు మా నల్గొండ ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు.
నల్గొండ జిల్లా కేంద్రంలో ఏప్రిల్ పదకొండవ తేదీ రాత్రి పది గంటల నలభై నిమిషాలకు మనం నిలబడ్డ ప్రాంతంలో వెనకనున్నటువంటి మణికంఠ కలర్ ల్యాబ్లో ఒక దారుణ హత్య జరిగింది. ఈ హత్యకు సంబంధించి నల్గొండ జిల్లా పోలీసులు నాలుగు బృందాలుగా ఇప్పటికే ఈ కేసును ఛేదించారు. ప్రస్తుతం నలుగురు నిందితుల్ని కూడా అదుపులోకి తీసుకోవడమే కాకుండా కాసేపటి క్రితమే ఇక నిందితుల్ని రిమాండ్ కూడా పంపించిన పరిస్థితి ఉంది. అయితే ఇక రామ్ గోపాల్ వర్మ సినిమాని మించి కూడా క్రైమ్ ఈ ఈ హత్యలో జరిగిందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇక హైదరాబాద్ కొత్తపేటలో నివాసం ఉంటున్నటువంటి ఒక ఎక్సైజ్ సిఐ తన కూతురు జీవితం ఆగమైపోతుందంటూ కూడా తన అల్లుడిపై కోపం పెంచుకోవడంతో కూడా తన కూతురుకు అల్లుడికి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు కోర్టులో కేసులు నడుస్తున్నాయి. అయితే ఈ కేసుకు సంబంధించి ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నటువంటి నరేష్ నడుపుతున్న లేజర్ కలర్ షాప్కి సంబంధించిన నరేష్ వాళ్ళ అన్న షాపు ఇది. అన్న షాప్లో సురేష్ ఉంటారు. ఈ కేసులో సురేష్ ఇన్వాల్వ్ కావడంతో ఇంకా మొత్తంగా కూడా ఈ కేసు జటిలమైందని చెప్పొచ్చు. మొత్తం ఖచ్చితంగా ఈ సురేష్ నరేష్ కుటుంబంలో ఉన్నటువంటి సురేష్ తన కూతురు జీవితానికి అడ్డొస్తున్నాడంటూ కూడా అనుమానంతో ఇప్పటికే సంపాలని నిర్ణయించుకున్నటువంటి ఎక్సైజ్ సిఐ కొత్తపేటలో ఉన్నటువంటి మరొక క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి ఒక వ్యక్తికి కాంట్రాక్ట్ ఇచ్చి సుపారీ ఇచ్చి పదిహేను లక్షల రూపాయలకు సురేష్ని చంపించేందుకు పథకం పన్నాడు. అయితే సినిమా స్టైల్లో నల్గొండ జిల్లా చెరువుగట్టు దగ్గర ఒక కారు, అదేవిధంగా ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి మణికంఠ కలర్ ల్యాబ్ వెనకాల ఒక టూ వీలర్ని ముందుగానే అరేంజ్ చేసుకున్నటువంటి డిటెక్టివ్ ఏజెన్సీకి సంబంధించిన సీకే కుమార్ అనే వ్యక్తి మరొక సమీప బంధువు జగదీష్తో కలిసి కూడా అతనికి మూడు లక్షలు ఇచ్చేందుకు ముందుగా ఒప్పందం చేసుకొని గత పదకొండో తారీఖు రాత్రి పదిన్నర గంటలకు ఇక్కడికి చేరుకున్నారు. ఇదే అదే సమయంలో చనిపోయినటువంటి మృతుడు సురేష్ ఇదే ల్యాబ్లో తన వర్క్ చేసుకుంటుండగా కూడా ఫోటోలు కడగాలంటూ ఒక ఫోటోని తీసుకొచ్చి ఆ ఫోటో కూడా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి ఆ సిఐ సలహాతో క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి ఫోటోని తీసుకొచ్చి ఫోటో కడిగించాలంటూ లోపలికి వెళ్ళారు. ప్రస్తుతం మనం చూస్తున్న మెట్ల నుంచి పైకెక్కి వెళ్ళిపోయిన అనంతరం కూడా ఆ ఫోటోలు కడగాలంటూ లోపలికి వెళ్ళి కత్తులతో విచక్షణారహితంగా కూడా సురేష్ని ఆ గుండెల్లో పొడిచారు. అదేవిధంగా గొంతు కోసి కూడా హత్య చేసి ఇక్కడి నుంచి టూ వీలర్ పై పారిపోయారు. అదేవిధంగా పారిపోతూ వీరు తీసుకొచ్చిన బండిని బైక్ను మొత్తం కూడా మధ్యలో చెరువుగట్టు దగ్గర వదిలేసి రక్త మరకాల బట్టలన్నీ కూడా తీసి ఆ తర్వాత కారులో తిరిగి హైదరాబాద్కు పారిపోయారు. ప్రస్తుతం క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి సీకే బాబు ఒక స్కాట్ డిటెక్టివ్ ఏజెన్సీస్ పేరుతో హైదరాబాద్లో ఒక ఏజెన్సీ నడుపుతూ ఉన్నారు. నావీలో పనిచేసినటువంటి క్రిమినల్ ఈ సిఐకి తోడవడంతో కూడా ఇక సేమ్ అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఇక ఈ హత్యలో పదిహేను లక్షలకు సుపారీ మాట్లాడుకొని కూడా ఇక తన సమీప బంధువు జగదీష్కు మూడు లక్షలు ఇస్తానని ఒప్పందం చేసుకొని ఇద్దరు కలిసి కూడా పదకొండో తేదీ రాత్రి మనం వెనకాల ఉన్నటువంటి ల్యాబ్లో సురేష్ని అత్యంత దారుణంగా హత్య చేశారు. అయితే జిల్లా పోలీసులు ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి కూడా నలుగురు నిందితుల్ని అరెస్ట్ చేసి రిమాండ్కి అయితే తరలించారు. ఇంకా ఎవరెవరి ప్రమేయం ఉందనే కోణంలో అయితే విచారణ కొనసాగిస్తున్నారు. ఇక మొత్తం ఏ వన్గా ఉన్నటువంటి ఎక్సైజ్ సిఐ, అదేవిధంగా ఏ టూగా ఇప్పుడు ప్రస్తుతం సీకే కుమార్, అదేవిధంగా ఏ త్రీగా జగదీష్తో పాటు ఎవరైతే చనిపోయినటువంటి సురేష్ తమ్ముడు నరేష్ భార్య ఉమామహేశ్వరి డాక్టర్గా కొత్తపేట ప్రాంతంలో హైదరాబాద్లో పనిచేస్తుంది, ఆమెను ఏ ఫోర్గా కూడా చేర్చారు. ఇంకా ఈ కేసుకు సంబంధించి బైకులు తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు, కారును అక్కడ తీసుకొచ్చి పెట్టిపోయిన వాళ్ళు ఎవరు అనే కోణంలో కూడా విచారణ అయితే కొనసాగిస్తున్నారు. ఇక ప్రస్తుతం పోలీసులు నాలుగు బృందాలుగా ఈ కేసును ఛేదించే దిశగా అయితే ప్రస్తుతం అయితే విచారణ కొనసాగిస్తున్న నేపథ్యంలోనే ఇక మరొక వైపుకు బాధిత కుటుంబ కుటుంబం తీవ్ర వేదనతో అయితే ఉంది. పోలీసులు ఖచ్చితంగా పారదర్శకంగా దీంట్లో విచారణ జరిపించి తమ కుటుంబానికి న్యాయం చేయాలి, నిందితుల్ని కఠినంగా శిక్షించాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి కూడా ఈ కేసుని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి బాధిత కుటుంబీకులు అయితే కోరుతున్నారు. ఇక ఇప్పటి వరకు ఈ కేసుకు సంబంధించి నలుగురు నిందితుల్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఇంకా నేర పరిశోధన విభాగం కూడా ప్రత్యేకంగా క్లూస్ టీంతో పాటు జాగిలాలు, అదేవిధంగా ఫింగర్ ప్రింట్తో సెల్ ఫోన్ టవర్ లొకేషన్ల ఆధారంగా డిజిటల్ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి కూడా కేసును ముందుకు తీసుకుపోతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం డిఎస్పీ శివరాం రెడ్డి ఆధ్వర్యంలో ఈ కేసుని ఆ ముగ్గురు సిఐలు, అదేవిధంగా నలుగురు ఎస్ఐల బృందం కూడా మొత్తం పూర్తి స్థాయిలో విచారణ అయితే కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ఇది నల్గొండ జిల్లాలో పదకొండవ తేదీ రాత్రి పదిన్నర గంటలకు జరిగినటువంటి సురేష్ హత్యకు సంబంధించిన తాజా అప్డేట్. విజువల్ న్యూస్ మధుతో Venkatareddy, Mega nine T V, Nalgonda.